హాయ్, maa maata channel కి స్వాగతం. దివ్య గురించి ఒక కొత్త మలుపేంటో తెలుసుకుందామా? ఆ రోజు దివ్య ముందుగానే లేచి సిద్ధమై ఒక కొత్త శ్వాసతో ఆఫీస్కి బయలుదేరింది. గడియారం తొమ్మిదిన్నర చూపించేటప్పటికే ఆమె మాన్షన్ ఫ్యాషన్ బిల్డింగ్లో అడుగుపెట్టింది. ఇదే ఆమెకు మొదటి ఉద్యోగం. కానీ ఇది కేవలం ఉద్యోగం కాదు, జీవితాన్ని తిరగరాసే అవకాశం. ఆఫీసులోకి అడుగు పెట్టగానే అందమైన మోడర్న్ డిజైన్, వెచ్చని వెలుతురు, సాఫ్ట్ మ్యూజిక్ ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. ఓ డెస్క్ దగ్గర పింక్ కుర్తా ధరించిన ఓ మహిళ గాజుల శబ్దంతో ఆమెను చిరునవ్వుతో చూసింది. మీరు దివ్య కదా? అవును మేడం, ఉత్సాహంగా సమాధానం ఇచ్చింది దివ్య. నేను నందిని, మీ టీంలోని సీనియర్ డిజైనర్. ఇవే మీ బ్రీఫింగ్ పేపర్స్. నందిని పేపర్స్ ఇస్తూ మాటల మధ్యలో చెప్పింది. ఇవాళ మన కంపెనీకి ఓ ఇంటర్నేషనల్ బిజినెస్ డెలిగేషన్ రాబోతుంది. ఆ లైన్ షీట్లు అప్డేట్ చేయాలి. మీకు ఒక చిన్న టాస్క్ ఉంది, కానీ చాలా ముఖ్యమైనది. దివ్య కళ్ళు మెరిశాయి. ఇది ఆమె కోసం ఎదురుచూస్తున్న అవకాశం. ఒక గంట గడిచింది. దివ్య తన పని శ్రమగా చేస్తుంది. అంతలో ఒక్కసారిగా స్క్రీన్ బ్లాక్ అయిపోయింది. కంప్యూటర్ గ్రీన్ టెక్స్ట్ వేగంగా స్క్రోల్ అవుతుంది. System breach detected. Admin access denied. Office అంతా ఉలిక్కిపడింది. ఏమైందిది? సిస్టమ్ అంతా డౌన్ అయిందా? నందిని ఆశ్చర్యంగా అడిగింది. ప్రెజెంటేషన్ టైం దగ్గర పడుతుంది. డిజైన్ ప్రోటోటైప్లు చూపించాల్సిన సమయం. ఒక ఫైల్ కూడా ఓపెన్ కావడం లేదు. అందరూ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అయితే దివ్య మాత్రం ధైర్యంగా అడిగింది. నాకు ఒక ట్రై చేయనివ్వండి మేడం. ఆమె ఓ పాత ఫైర్వాల్ టూల్ గుర్తుపెట్టుకొని నెట్వర్క్కి హోల్డ్ లింక్ లాగా చేసి సేవ్ మేడ్లో ఓ ఫోల్డర్ రికవరీ చేసింది. ఒక్క ఐదు నిమిషాల్లో అవసరమైన లైన్ షీట్లు తెరపై వచ్చాయి. ఆఫీసంతా ఆశ్చర్యంతో ఆమె వైపు చూసింది. ఆ సమయంలో ఆఫీస్ గేటు దగ్గర మెర్సిడెస్ కారు ఆగింది. దానిలోంచి దిగినవాడు వైట్ లెనిన్ షర్ట్, గంభీరంగా నడిచే యువకుడు అర్జున్, మానస్ ఫ్యాషన్స్ డైరెక్టర్. ఆయన ఒక్క చూపుతో మొత్తం ఆఫీస్ స్కాన్ చేశాడు. అప్పటికే నందిని వచ్చి చెప్పింది. సార్, ఈ డేటా బ్రేచ్కి ఎదురుగా నెట్వర్క్ రిసోర్ట్ చేసింది దివ్య అనే కొత్త జాయినీ. అర్జున్ ప్రశాంతంగా ఆమె వైపు చూశాడు. నాలుగు క్షణాల్లో నిశ్శబ్దంగా, మీకు నెట్వర్క్ సెక్యూరిటీ బేసిక్స్ తెలుసా? సార్, గ్రాడ్యుయేషన్ టైంలో ఒక చిన్న ప్రోటోటైప్ ఫైర్వాల్ డిజైన్ చేశాను, అది గుర్తొచ్చింది అంటూ నవ్వింది దివ్య. అర్జున్ లోపల చిరునవ్వు, బయటికి కనిపించనంత మృదువుగా, బాగా చేశావు అన్నాడు గంభీర స్వరంతో. రాత్రి ఇంటికి వచ్చిన దివ్య బ్యాగ్ తీస్తుంటే అందులో పాత పుస్తకం కనిపించింది. తల్లి లక్ష్మి పెట్టిన పుస్తకం. అందులో ఓ కాగితం. నాన్న గురించి ఏదైనా తెలుసుకోవాలి అంటే నీలాంటి ప్రశ్నలు అడుగు.
ఒక్కడుగు వెనక్కి వేసి చూస్తే బంధాల వెనక సత్యం కనిపిస్తుంది. దివ్య ఒక్కసారిగా ఆలోచనలో పడింది. నాన్న అంటే? అమ్మ ఎప్పుడూ నాన్న గురించి మౌనంగా ఉండేది. అతను మరణించాడని మాత్రమే చెప్పింది. కానీ అసలు వివరాలు? దివ్య పుస్తకంలో తడబడుతున్న పేజీల మధ్య ఓ పాత ఫోటో చూసి షాక్ అయింది. ఓ పాత ఫ్యాషన్ షో షో ఫోటో. అందులో స్టేజ్ మీద ఉన్న మహిళ లక్ష్మి. కానీ ఆమె పక్కనున్న వ్యక్తి? దివ్య మనసు చెదిరేలా చేస్తుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, అర్జున్తో ఎంతో పోలిక ఉన్నవాడు. దివ్య మొదటి రోజే అసాధారణంగా ముగిసింది. కానీ ఈ విజయంతో పాటు ఆమె చేతుల్లోకి ఓ గుట్టు వచ్చింది. ఆ పాత ఫోటో, ఆ దాటి వెళ్ళే భావాలు. లక్ష్మి ఎవరితో జీవించింది? అర్జున్ అసలు ఎక్కడి నుంచే వచ్చాడు? ఇది కేవలం ఉద్యోగ ప్రయాణమా? లేక పూర్వజన్మ సంబంధమా? ఇంకా చాలా మలుపులు మిగిలున్నాయి. పార్ట్ త్రీలో కలుద్దాం. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు? కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thank you.